ఇప్పుడే అందిన వార్త, దేశంలోని కోట్ల మంది భక్తులతో ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం. దీంతో తీవ్ర దుఃఖంలో మోడీ. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే,
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ గుడారంలో 2 గ్యాస్ సిలిండర్లు పేలడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. అయితే అక్కడి నుంచి క్రమంగా మంటలు ఇతర గుడారాలకు కూడా వ్యాపించాయని తెలిపారు. మరోవైపు దట్టమైన పొగ వ్యాపించడంతో భక్తులు భయంతో భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అయితే మహాకుంభమేళాలోని సెక్టార్ 19 వద్ద గుడారంలో 2 గ్యాస్ సిలిండర్లు పేలాయి. ఆ మంటలు ఇతర గుడారాలకు కూడా వ్యాపించాయి. కుంభమేళా వద్ద భద్రతా ఏర్పాట్లలో భాగంగా ఉంచినటువంటి అగ్నిమాపక వాహనాలు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశాయి. సమీపంలోని టెంట్లలో ఉన్నటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించామని పోలీసులు చెప్పడం జరిగింది. అయితే గీతా ప్రెస్కు చెందిన టెంట్లలో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ప్రాణనష్టం జరిగినట్లు సమాచారం లేదు. నష్టాన్ని అంచనా వేసేందుకు సర్వే జరుగుతుంది. మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అగ్నిమాపక దళానికి కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. టెంట్లు, కొన్ని వస్తువులు మాత్రం దగ్ధమయ్యాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.